తెలంగాణ ఉద్యమ పోరాట నాయకులటువంటి నమోదు కార్యక్రమం చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు చీమల శ్రీనివాస్ గారికి, అలాగే వలిగొండ మండల అధ్యక్షులు మారగోని శ్రీనివాస్ గారికి ఈ కార్యక్రమం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు 25 సంవత్సరాల రజతోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అంటే 25 సంవత్సరాల నుంచి ఉద్యమకారులు అందరూ పాల్గొన్నటువంటి విధానం మనకు తెలుసు. కానీ అది కొంతమందికే, ఒక పార్టీ వరకే ఈ తెలంగాణ ఉద్యమం అనేది కొంత చేరింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన ప్రకారం ఉద్యమం అనేది ఏ రకంగానైనా చేయొచ్చు, ఏ విధంగానైనా తనకు తోచినంత సహాయం తెలంగాణ కోసం పోరాటం చేసిన నాయకుల్ని ఖచ్చితంగా గుర్తించాలి. ఆ పార్టీలో ఉన్నోళ్ళనే కాకుండా ఆ రోజు తెలంగాణ కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్క నాయకుడిని ముందుకు తీసుకొచ్చి వారికి ఏ విధంగానైనా సహాయం చేయాలనే ఆలోచనతోని ఈ ప్రభుత్వం చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు నడుపుతున్నటువంటి తెలంగాణ ఫోరం ఉద్యమకారుల సంఘానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు సబ్బండ జాతి రకరకాల విధానాలుగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఈ ఉద్యమానికి సహాయం చేసి, ఆ ఉద్యమకారులు అందరూ కొంతమంది తెలంగాణ వచ్చింది కదా అని చెప్పేసి కొంతమంది ఎక్కడో అక్కడనే ఉండిపోయారు. కొంతమంది ముందుకెళ్ళి రాజకీయంగా లబ్ధి పొందిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ రాజకీయంగా లబ్ధి పొందిన వాళ్ళే ఇవాళ మేము తెలంగాణ ఉద్యమకారులం, మాకు మించిన ఉద్యమకారులు లేరు అని చెప్పేసి ఆ రోజు అనుకున్నారు. ఆ రోజు ఉద్యమాలు చేసినప్పుడు జోల పడితే తవ్వడో దోసడో వేసిన ఉద్యమకారుల్ని పక్కకు పెట్టిర్రు. ఈ తవ్వడి దోసడు దోసుకొని చేసిన ఉద్యమకారులే ముందుకు వెళ్ళిపోయారు తప్పితే ఇచ్చినోడిని మర్చిపోయారు, తీసుకున్నోడే గొప్పోడు అయిపోయింది అనే కార్యక్రమం జరిగింది ఇది ఇప్పటి వరకు. అది కాకుండా ఇచ్చినోడు కూడా గొప్పే, తీసుకున్నోడు చేసినోడు గొప్పే, ఇచ్చినోడు గొప్పే అన్నట్టు, తీసుకున్నోడు కూడా గొప్పే అన్నట్టు ఈ ప్రభుత్వం చేస్తుంది. ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ఉద్యమకారులకు న్యాయం చేయాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది కనుక ఈ ప్రభుత్వానికి కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్కు ఈరోజు మంత్రి గారు తీసుకున్నటువంటి కార్యక్రమానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.